Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందచేయడం కోసం ఈ ఛానల్ సపరేట్గా అయితే క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయినట్లయితే ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో మనం I C M R Indian Council of Medical Research National Institute of Occupational Health నుండి విడుదలైన Upper Division Clerk, Lower Division Clerk notification details అయితే చూద్దాం. ఇక్కడ మీకు ఈ వేకెన్సీస్ అనేవి అహ్మదాబాద్ మరియు బెంగళూరులో అయితే ఉంటాయి. మనకి పోస్టింగ్ అహ్మదాబాద్ లేదా బెంగళూరులో వస్తుంది. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్, మనకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ఏ స్టేట్ వాళ్ళన్నా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇవి టెంపరరీ కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకునే ఉద్యోగాలు కావు, పర్మనెంట్ బేసిస్ మీద మనకి ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇవి. రీసెంట్గా లాస్ట్ డేట్ కూడా ఎక్స్టెండ్ చేశారు. ఏప్రిల్ ముప్పయో తారీఖు అనేది మనకి అప్లై చేసుకోవడానికి అనేది చివరి తేదీ. మనకి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో కూడా రీసెంట్గా నిన్న పబ్లిష్ చేశారు. కావాలంటే మీరు చెక్ చేయండి. మీకు నోటిఫికేషన్ వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక దీంట్లో అప్పర్ డివిజన్ క్లర్క్ అన్రిజర్వ్లో ఒక ఖాళీ మాత్రమే ఉంది. అన్రిజర్వ్లో ఖాళీ ఉంది కాబట్టి మీరు ఏ కేటగిరీ వాళ్ళన్నా సరే అన్రిజర్వ్ ఏది సరిపోతే అప్లై చేసుకోవచ్చు. బేసిక్ అనేది ఇరవై ఐదు వేల ఐదు వందలు ఉంటుంది. దీనికి అదనంగా హెచ్ఆర్ఏ అలవెన్సెస్ మనకి ఇవన్నీ కూడా యాడ్ అయ్యి మీకు శాలరీ అయితే వస్తుంది. అలాగే లోవర్ డివిజన్ క్లర్క్ వచ్చేసరికి నాలుగు ఖాళీలు ఉన్నాయి. అన్రిజర్వ్లో మూడు, ఓబీసీలో ఒక ఖాళీ అయితే ఉంది. ఓకే, మనకి ఈ లోవర్ డివిజన్ క్లర్క్ వచ్చేసరికి బెంగళూరులో కూడా మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఖాళీ అనేది అయితే బెంగళూరులో ఉంది, మిగతా అయితే అహ్మదాబాద్లో అయితే ఉంటాయి. ఓకే, సో మనకి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ మనకి మార్చి ఇరవైనే స్టార్ట్ అవ్వడం జరిగింది. మనకి ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీకు డైరెక్ట్గా లింక్ ఇస్తాను. ఇక్కడ lower division clerk, upper division clerk అని ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి అప్లికేషన్ సబ్మిషన్ లింక్ మీద క్లిక్ చేసి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి ఇంకా వివరాల్లోకి వెళ్ళట్లయితే మనకి ఇది అప్లై చేసుకోవడానికి అప్పర్ డివిజన్ క్లర్క్ అనేది మీరు డిగ్రీ అనేది లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే టైపింగ్ స్పీడ్ అనేది ఇంగ్లీష్లో thirty five words per minute typing speed అనేది ఉండాలి. అంటే మీకు ten thousand five hundred key key depressions per hour speed అనేది అయితే ఉండాలి. Average of five key depressions on each word చూసుకున్నట్లయితే. అలాగే ఏజ్ లిమిట్ అనేది పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. మిగతా కేటగిరీలో పోస్టులు లేవు కాబట్టి మీకు కేవలం పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి. ఎస్సీ ఎస్టీ అయినా ఓబీసీ అయినా ఎవరైనా సరే మీకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండదు, ఎందుకంటే పోస్టులు లేవు కాబట్టి. మీకు ఏజ్ సరిపోతే ఏ కేటగిరీ వాళ్ళైనా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే లోవర్ డివిజన్ క్లర్క్ వచ్చేసరికి మనకి నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. బేసిక్ పంతొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంటుంది. అదనంగా అలవెన్సెస్ యాడ్ చేసుకుని మీకు సాలరీ వస్తుంది. అన్రిజర్వ్ మూడు, ఓబీసీ ఒక పోస్ట్ అయితే ఉంది కదా.
దీనికి intermediate twelfth class or equivalent qualification ఉండి typing speed thirty five words per minute, ten thousand five hundred key depressions per hour speed ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసేటప్పుడు మీకు ఎటువంటి టైపింగ్ సర్టిఫికేట్ కానీ టైపింగ్ రాకపోయినా సరే అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఎగ్జామ్ టైంకి మీరు టైపింగ్ అనేది అయితే నేర్చుకుని అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మీకు టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. ఏజ్ వచ్చేసరికి పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మనకి ఓబీసీలో ఒక పోస్ట్ ఉంది కాబట్టి ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాల రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీలో పోస్ట్ లేవు కాబట్టి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అప్లై చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మరి కాకపోతే పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు వయసు అయితే మీకు ఉండాల్సి అయితే ఉంటుంది. ఓకే, మీరు ఈ వెబ్సైట్ నుండి అప్లై చేసుకోవాలి. అప్లై చేయడానికి మనకి చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫీజు అనేది థౌజండ్ రూపీస్ అయితే ఉంది. S C S T P W women candidates అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఉంది. ఫీజు అయితే కొంచెం ఎక్కువ ఉంది, వేకెన్సీస్ తక్కువే ఉన్నాయి కానీ ఫీజు మాత్రం అయితే ఎక్కువ ఉంది. బట్ ఇవి పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, పోస్టింగ్ అహ్మదాబాద్ బెంగళూరులో ఉంటుంది. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్ వివరాలు కూడా ఇవ్వలేదు. సో మనకి పోస్టింగ్ లాంగ్ అయినా పర్వాలేదు, ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడైనా పర్వాలేదు. నేను ఇటువంటి తక్కువ వేకెన్సీ ఉన్న వాటిని రిస్క్ చేసి అప్లై చేస్తాను. సో ఇటువంటి వాటికి కాంపిటీషన్ తక్కువ ఉంది కాబట్టి లక్కీగా మనకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ట్రై చేస్తాను అనుకున్న వాళ్ళు ఎవరైనా ట్రై చేయొచ్చు. అప్లై చేయడానికి అప్లికేషన్ సబ్మిషన్ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు ఏదైనా వివరాల డౌట్స్ ఉంటే కనుక ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చారు, కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇక్కడ పక్కన అప్లై ఉంది కదా, మీరు లోవర్ డివిజన్ క్లర్క్ అప్లై చేస్తే దాని మీద యూడీసీ అయితే యూడీసీ మీద అప్లై మీద అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ న్యూ యూజర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసుకుని మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసిన తర్వాత లాగిన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే సబ్మిట్ చేయాలి. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఇచ్చారు. సో ఇప్పుడే చూసాను, అహ్మదాబాద్ గాంధీనగర్లో మాత్రమే మీకు పరీక్షా కేంద్రాలు అయితే ఉంటాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని పోస్టింగ్ అహ్మదాబాద్లో నైంటీ పర్సెంట్ అహ్మదాబాద్లో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒక వేకెన్సీ మాత్రమే బెంగళూరులో ఉంది కాబట్టి బెంగళూరులో ఛాన్స్ అయితే వన్ పర్సెంట్ ఉంటుంది. నెక్స్ట్ మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా అహ్మదాబాద్ గాంధీనగర్లో మాత్రమే ఉంటాయి. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది మీకు written test, next typing test అనేది ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్కి మనకి ఎంసీక్యూ టైప్లో మనకైతే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. Wrong mark zero point two five అయితే ఉంటుంది. ఓకే, కాబట్టి మనకి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అన్నీ చెప్పుకున్నాం కాబట్టి దీన్ని బట్టి మీరు డిసైడ్ అయ్యి ఎగ్జామినేషన్ సెంటర్ లాంగ్ అయినా పర్వాలేదు ట్రై చేస్తానో లేదా కొంతమంది తెలుగు వాళ్ళు మనకి ఆ చుట్టుపక్కల ఉంటూ ఉంటారు కదా, గుజరాత్ ఆ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ట్రై చేయాలనుకున్నా, ఓకే మనకి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. సో ఎందుకంటే ప్రతి నోటిఫికేషన్ కూడా మనం ట్రై చేస్తూ ఉండాలి కాంపిటీషన్ ఫీల్డ్లో ఉన్నప్పుడు కాబట్టి కాంపిటేటివ్లో. సో మీకైతే ప్రతిదీ కూడా అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకన్నా వీడియో షేర్ చేయండి. ఇలాంటి ఎవ్రీ జాబ్ అప్డేట్ కూడా మీరు మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay, thank you.